Don Media కు స్వాగతం. బోడపాడులో శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవాలయం. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం బోడపాడులోని శ్రీ బాల త్రిపుర సుందరి దేవి సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానానికి గొప్ప విశిష్టత ఉంది. ఈ దేవాలయం పంతొమ్మిది వందల ముప్పై రెండులో నిర్మించబడింది. అతి పురాతనమైన ఈ దేవాలయంలో భక్తులు పూజలు, అభిషేకాలు చేయించుకుంటే తమ కష్టాల నుండి విముక్తులు అవుతారని, కోరిన కోర్కెలు తీరుతాయని నమ్మకం ఉంది. సుదూర ప్రాంతాల నుంచి భక్తులు ఇక్కడ స్వామివారి విశిష్టత తెలుసుకుని పూజాది కార్యక్రమాలు నిర్వహించటానికి వస్తూ ఉంటారు. చాలా అరుదుగా దొరికే ఈ అమ్మవారు స్వామివారి దర్శనాన్ని Don Media వీక్షకుల కోసం ప్రసారం చేస్తోంది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.